సో వ్యూవర్స్, నేనైతే పత్రిజీ ధ్యాన మహాయాగానికి వచ్చేసాను. అన్నప్రసాదాలు ఉన్న చోట అదేనండి ఇవాళ తొమ్మిదవ రోజు. సో ఇక్కడ ఏం భోజనాలు పెట్టారు, స్పెషల్స్ ఏంటి ఈరోజు అన్న దాని గురించి చూద్దాం. ప్రతి ఒక్కరిని మాస్టర్స్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు నరసమ్మ, విజయవాడ నుంచి వచ్చానమ్మా. నా పేరు నరసమ్మ. ఇక్కడ నేను వచ్చి కూడా పదమూడు రోజులైంది, కానీ ఒకటో రోజున ఇక్కడ మొదలైంది.
ఓకే
అప్పటి నుంచి కూడాను టిఫిన్ కానీ, మధ్యాహ్నం అన్నం కానీ, సాయంత్రం అన్నం కానీ చాలా సూపర్గా జరుగుతున్నాయి.
ఓకే అవునండి, ఈరోజు అన్నప్రసాదాలు ఏం పెట్టారు కొత్తగా స్పెషల్?
చాలా ఇవాళ మా రెండు వేసి బజ్జీలు పెట్టారమ్మా, పొంగలు పెట్టారు, చట్నీ పెట్టారు, పచ్చడి వేసారు. చాలా సూపర్గా ఉంది, బాగున్నాయి.
ఓకే, మధ్యాహ్నం అన్నప్రసాదం ఏం పెట్టారు స్పెషల్?
అన్నప్రసాదంలో ఇవాళ అన్నం, ఇవాళ పప్పు, రెండు కూరలమ్మ, బాగున్నాయి. చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
తినేవాళ్ళు నేను కూడా, నాకు సేవ కూడా పేట్ల దగ్గర వేశారు. సూపర్గా ఉంటుంది. అంతలక్క కూడా అందరూ బాగా చేస్తున్నారు.
Thank you అమ్మా. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు రమణారెడ్డి. మేము పులివెందుల నుంచి వచ్చాము.
ఓకే
చాలా అద్భుతంగా ఉన్నాయి భోజనాలు, టిఫిన్స్. పొద్దున పొంగలి, బోండాలు ఉంది పెట్టారు. మధ్యాహ్నం అరటిపండు, క్యారెట్, బీట్రూటు, పప్పు, సాంబారు, భోజనాలు చాలా అద్భుతంగా ఉన్నాయి మేడం.
ఓకే, సో ఇక్కడ కైలాసపురికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
భోజనంతో పాటు అరటి మేము వచ్చి త్రీ డేస్ అవుతుంది మేడం. ఈ భోజనంతో పాటు అరటిపండు కూడా ఇస్తున్నారు మేడం. చాలా అద్భుతంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది మేడం.
అవునండి, ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలాగ ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి మేడం, చాలా మంచిగా ఉన్నాయి, చాలా అద్భుతంగా, చాలా సంతోషంగా ఉంది madam.
ఓకే Okay, thank you అండి.
Thank you madam.
నమస్తే తాతయ్య గారు, మీ పేరు?
కే చెంగల్వా అండి.
ఏ ఊరు నుంచి మీరు కైలాసపురికి వచ్చారు? Kadthal.
తిరుపతి నుంచి వచ్చామండి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా చక్కగా ఉన్నాయండి. చక్కగా అనే పదం కన్నా ఇంక వేరే పదం ఏమైనా ఉంటే కూడా మనం వెతకాలండి. ఆ చేస్తా ఉంటే మంచిగా ఇంతకన్నా ఎక్కువ చెప్పాలి. మరి ఎట్లా చెప్పాలి నేను? బాగుంది అనే దానికన్నా ఇంకా మంచి పదం కావాలి. అది ఏ పదం కావాలి?
ఇంకా చాలా బాగుందా?
ఇంకా చాలా దానికన్నా ఇంకొక వేరే ఉంది.
ఓకే, సో వర్ణనాతీతం, దేంతోనూ పోల్చలేము, అంత అద్భుతం అంటారు.
దీనికి ఎంత చెప్పినా దానికి అది ఇప్పుడు మీరు కరెక్ట్గా చెప్పారు, చాలా చక్కగా చెప్పారండి.
ఓకే, సో చూసారు కదా, ఇక్కడ కొంతమంది మాస్టర్స్ అయితే వర్ణనాతీతం, అసలు భోజనం అద్భుతం అని అంటున్నారు.
అవును అవును అవును, tremendous, happy, very very fine.
Okay,
కాకపోతే అండి, ఇంత పెద్ద ఆర్గనైజేషను ఇది కంట్రోల్ చేస్తున్నారు కదా, ఒక్కరు కూడా కనిపించట్లేదు. ఎక్కడున్నారు వాళ్ళు? ఆ ఆర్గనైజ్ చేసేవాళ్ళు ఎక్కడున్నారు? కనపడటం లేదు.
అంటే అంత అద్భుతంగా మొత్తం మేనేజ్ చేసుకుంటూ నీట్ గా పెడుతున్నారు ఎన్విరాన్మెంట్ అన్న.
ఏదో శ్రీకృష్ణ పరమాత్ముడు మంత్ర మంత్రదండం వేసి జరిపినట్టుగా ఉండదండి. వెతికితే కూడా కనపడటం లేదు. నిన్న మాత్రం మన సార్ వచ్చారు, ఎవరు విజయభాస్కర్ రెడ్డి గారు. అప్పుడు అనుకున్నాను, ఓహో భారతంలో శ్రీకృష్ణుడు అర్జునుడు గెలవలేకపోతే శ్రీకృష్ణుడే దిగి వచ్చినాడేమో అపజయం పాలుతున్నా అన్న అన్నట్టుగా విజయభాస్కర్ రెడ్డి వేళ వచ్చాడు, ఇతనే శ్రీకృష్ణుడేమో అని చెప్పి అనుకున్నాను.
ఓకే అండి, thank you.
నమస్తే.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మునెమ్మ. మేము తిరుపతి నుంచి వచ్చాం మేడం. అయితే మేమొచ్చి పొద్దున తొమ్మిది రోజులైంది. అబ్బా! ఎంత బాగుందో, వైకుంఠంలాగా ఉంది మేడం ఇక్కడ. మాకిప్పుడు కూడా ఈరోజు ఎళ్ళాలి, ఎళ్ళాలనిపించట్లేదు. ఈ ఆత్మ బంధువులందరినీ వదిలి ఎళ్ళాలంటే ఆహ్, చాలా బాధాకరంగా ఉంది. చాలా బాగున్నాయి మేడం టిఫిన్స్ గానీ, భోజనాలు గానీ సూపర్‌గా ఉండాయి మేడం.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు హైమావతి మేడం.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు మన కైలాసపురికి?
Devarakonda madam, Nalgonda district Devarakonda. బ్రె
ఇక్కడ ఇక్కడ వసతులు సౌకర్యాలన్నీ ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయి మేడం. ఇంత అద్భుతాన్ని ఎక్కడ చూడలే అసలు. మన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి కోటి కోటి ఆత్మ ప్రమాణాలు.
ఓకే
చాలా చాలా బాగున్నాయి మేడం. అన్నదానం అసలు ఎంత బాగుంది. మళ్ళా నేను దేవరకొండలోకి వెళ్ళిపోయి చాలా బాగుందని మళ్ళీ వచ్చేసిన మేడం ఇక్కడ.
ఓకే
చాలా చాలా బాగుంది మేడం ఇక్కడైతే.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు? ఏ ఊరు నుంచి కైలాసపురికి వచ్చారు మీరు?
మహబూబ్నగర్ డిస్టిక్ మేడం అది. నేను పిఎస్ఎస్ఎంలో ఉమ్మడి జిల్లా సమన్వయ కమిటీ మెంబర్ను. నా పేరు డాక్టర్ రామకృష్ణ. మేము ఇక్కడికి ప్రతి పదహారు సంవత్సరాల నుంచి వస్తున్నాము. అయితే ఇక్కడ భోజనం కానీ చాలా అద్భుతంగా ఉంది. అంటే
అవునండి, ఇక్కడ వసతులన్నీ ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయి మేడం, వసతులు చాలా బాగున్నాయి. చాలా
మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మేము ఈరోజే ఫస్ట్, కాకపోతే ఇక్కడ ఉంటున్నాం, ఫస్ట్ నుంచి కూడా వస్తున్నాం పోతున్నాము. భోజనం కానీ ఇక్కడ అకామిడేషను చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉంది.
Thank you. Hi, మీ పేరు?
హాయ్ హాయ్, నా పేరు రమేష్ బాబు,
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలకి కైలాసపురి?
కాటారం విలేజ్, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి, ఏర్పాట్లు బాగున్నాయి, రుచికరంగా ఉన్నాయి, బాగున్నాయి.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కైలాసపురికి వచ్చి?
మేము ఇక్కడికి వచ్చి two days.
Okay, thank you.
Okay.
నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు దమయంతి, కల్వకుర్తికి వెళ్ళి వస్తున్నాను.
ఓకే, అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయి, చాలా బాగుంటాయి. టైం మీద ఎంత జనాలు వచ్చినా పెడతారు, ఇంత ఓపిక మీద చేస్తారు అమ్మ. ఇక్కడ ఎనిమిది సంవత్సరాల నుంచి వస్తుండ, చాలా బాగా పెడతారు, చాలా బాగుంటది. ఇంత కసురుకోరు, ఓపిక మంచిగా చేస్తున్నారమ్మ ఇక్కడ, చాలా బాగుంది.
ఓకే, Thank you అమ్మా. నమస్తే, మీ పేరు?
నమస్తే, కల్వకుర్తికి వెళ్ళి వస్తున్నా. నా పేరు కళావతి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి, వసతులు సౌకర్యాలు?
చాలా బాగున్నాయి. నేను నాలుగేండ్ల సంది వస్తున్నా, చాలా బాగున్నాయి. అన్నీ చాలా బాగా చేస్తారు, మంచిగా పెడుతుర్రు. మంచిగా తృప్తిగా భోజనం చేసి పోతున్నాము, ఏ ఇబ్బంది లేదు, చాలా బాగుంది.
Thank you. నమస్తే, మీ పేరు?
నా పేరు సుజాత, మేము ముదినేపల్లి నుంచి వచ్చాం. పత్రిజీ గారికి శతకోటి నమస్కారాలు. మీ అన్నదానం చాలా బాగుంది. అన్ని రకాల ఐటమ్స్ సూపర్గా ఉన్నాయి.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు బాగున్నాయి అన్నారు, మరి వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి, ఒక దాని మించి ఒకటి ఏది తక్కువ కాదు, అన్నీ సూపర్.
ఓకే, Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఎమ్మెల్యేన్ మూర్తి. మేము భూపాలపల్లి జిల్లా కాటారం నుంచి వచ్చినాము. తొలిసారిగా ఈ కడతాల ప్రోగ్రాంకి వచ్చినాము. ఇంత బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా ఉంటుందని మేము ఎప్పుడు కూడా ఆలోచించలేదు. ఆ ప్రోగ్రాము బాగుంది. ఇక భోజనం అంటే ఇక నభూతో నా భవిష్యత్. బహిరంగ బహిర
ఓకే, సో మీరు కడతాలకు వచ్చారు అని అన్నారు, ఇక్కడ ఏ ఏ ప్లేసెస్ తిరిగారు కడతాల్లో ఇక్కడ?
ఇప్పుడు ప్రస్తుతమే మేము నిన్న రాత్రి వచ్చినాము, మీటింగ్ హాల్లో ఉన్నాము, ఆ పిరమిడ్లో ధ్యానం చేసినాము.
Okay,
ఇక్కడ మేము మధ్యాహ్నం భోజనం చేసినాం, సాయంత్రం చేసినాము. బహిరంగ ప్రదేశాలలో ఒక ఆర్గనైజేషన్లో ఇంత పెద్ద ఎత్తున ఇంత మంచి ఆహారము భోజనం పెట్టడం మటుకు నేను ఇప్పటివరకు చూడలేదు. నా ఈ నాకు యాభై ఐదు ఏళ్ళు ఉన్నాయి. ఇంత ఇంత మంచిగా రుచికరమైన భోజనము ఇప్పటికే మొ ఇప్పుడు మొదటిసారి చూస్తున్నాము. ఎప్పుడైనా ఇక నుంచి మనం ఉన్నన్ని రోజులు వీలు చూసుకొని ఈ కడతాలకు వచ్చి ధ్యానంతో ఏకీభవిస్తూ ఇలాంటి ఆ భోజనం ఆస్వాదిస్తూ ఆ చందాలు కూడా రాయాలి, అన్నదానానికి విరాళాలు సేకరించాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అదే సేవలో కొనసాగుతానని చెప్తున్నాను.
Thank you. Hi అండి, మీ పేరు?
నా పేరు శ్రీదేవి అండి.
Okay
మాది కూడా కాటారమే. మేము ఫస్ట్ టైం రావడం ఇక్కడికి. చాలా అద్భుతంగా ఉందండి. మేము లాస్ట్ టూ ఇయర్ నుంచి వద్దాం వద్దాం అనుకుంటున్నాము, కానీ ఈసారి ప్రత్యేకంగా వచ్చినాము. అసలు ఎంత అద్భుతం అంటే మనము మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఏ బాధలు అనేవి లేకుండా చాలా బాగుంది.
okay
ఒకటి ఇక్కడికి కడతాలకు వచ్చి నేర్చుకోవాల్సింది ఏంటంటే ధ్యానం చేయాలి, కోపం అనేది వదిలిపెట్టాలి, ఎప్పుడు ప్రశాంతంగా చిరునవ్వుతో ఉండాలి. మళ్ళీ ఒకటి భోజనం కూడా మనం ఏది వేస్ట్ చేయకుండా అట్లా ఆర్గనైజ్ చేస్తున్నారు. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది భోజనం కూడా. ప్రతి ఒక్క పెళ్ళిళ్ళల్లో కూడా ఇదే పార్ట్స్ ఇట్లనే చేయాలి, ఎందుకంటే చాలా వేస్ట్ చేస్తున్నారు భోజనాలు అనేటివి.
అవును,
ఎంత అసలు చేస్తున్నారంటే ఇక తెలుస్తుంది ఇక్కడ ఎట్లా అనేది.
ఓకే
ఇలానే చేయాలి, అందరు కూడా ధ్యానం చేయాలి, అందరూ బాగుండాలి, అంతే.
ఓకే, thank you అండి. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు శివ.
ఏం చేస్తుంటారు మీరు?
మరి at present pyramid spiritual societies మూవ్మెంట్లో ర్యాలీలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ర్యాలీల ద్వారా పిరమిడ్ సొసైటీ మూవ్మెంట్ ఇంకా స్పీడప్ అవుతుంది. ఈ సందర్భంగా మన విజయభాస్కర్ రెడ్డి గారు ఒక కొత్త ప్రాజెక్ట్ని ఇనాగ్రేట్ చేశారు. దాని పేరు ఏంటంటే National Pyramid Meditation Vegetarian Movement. అంటే పిరమిడ్ ధ్యానము అలాగే శాకాహారం ఇంకా వేగవంతంగా అందరికీ స్ప్రెడ్ అయ్యేటట్లు నేషనల్ వెజిటేరియన్ మూవ్మెంట్లో భాగంగా అట్ ప్రజెంట్ తెలంగాణలో ఎవ్రీ మంత్ లాస్ట్ సండే ర్యాలీలు జరుగుతున్నాయి. అదేవిధంగా నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ నుండి ఏపీలో కూడా ఎవ్రీ మంత్ సెకండ్ సండే భారీ ర్యాలీలు మేము ఏర్పాటు చేయబోతున్నాం. అలాగే ఎవ్రీ మంత్ తెలంగాణలో ఒక ర్యాలీ, ఏపీలో ఒక ర్యాలీతో పాటు నార్త్ ఆంధ్ర నార్త్ ఇండియాలో ఎవ్రీ ఇయర్ రెండు ర్యాలీలు ఢిల్లీ కానీ, కోల్కతా కానీ, అలాగే ముంబై కానీ ఏర్పాటు చేయబోతున్నాం. ఇన్ ఫ్యూచర్లో కూడా ఫారిన్లో కూడా న్యూయార్క్, డల్లాస్ ఇలాగా అన్ని ప్రపంచవ్యాప్తంగా ఈ శాకాహార ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని, పత్రిజీ ధ్యాన స్ఫూర్తిని, జ్ఞాన స్ఫూర్తిని అందరికీ చేరువ చేసే విధంగా కొత్త ప్రణాళికలు నిర్వచిస్తున్నాం అన్నమాట.
ఓకే, తప్పకుండా మీరు అనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. సార్, మీరు తిరుపతి నుంచి వచ్చారంటున్నారు, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
ఓకే, నేను తిరుపతి వాస్తవ్యుని కాదు, తిరుపతిలో ఫస్ట్ ర్యాలీ పెడుతున్నాం, అందుకే తిరుపతి అనే మాట మీకు వినిపించింది.
ఓకే
ఆ ప్రాజెక్ట్ నేషనల్ వెజిటేరియన్ మూవ్మెంట్లో భాగంగా ఫస్ట్ ర్యాలీ ఫిబ్రవరి తొమ్మిదో తేదీన తిరుపతిలో పెడుతున్నాము. అలాగే మార్చి తొమ్మిదిన ఉత్తరాంధ్రలో విజయనగరంలో నిర్వహిస్తున్నాము. ఆ తర్వాత ఏప్రిల్ సెకండ్ వీక్లో మళ్ళీ రాయలసీమలో నిర్వహిస్తున్నాం. నేను తిరు నేను ఉయ్యూరు వాస్తవ్యుడిని.
ఓకే,
మరి పత్రిజీ ధ్యాన మహాయాగం అంటేనే పిరమిడ్ మాస్టర్స్ అందరూ కలిసి చేసుకునే అద్భుతమైన సంబరం.
గొప్ప పండుగ.
ఎవ్రీ ఎవ్రీ ఇయర్ చేసుకునే గొప్ప పండుగ, ఇంతకు మించింది లేదు. ప్రతి ఒక్కరు పుట్టినిల్లుగా భావిస్తారు. ఇక్కడ మహేశ్వర మహాపిరమిడ్, దీన్ని ఏమంటారంటే కైలాసపురి అన్నారు పత్రి సార్. అంటే కైలాసంలో ఉండేది ఎవరు? పార్వతీ పరమేశ్వరులు, వారి కుటుంబం. వారి కుటుంబం అందరిని ఆహ్వానిస్తుంది. పార్వతీ పరమేశ్వరులకి ఈ భూమండలమే వాళ్ళ కుటుంబం కాబట్టి ప్రతి ఒక్కరి కుటుంబంగా ఆహ్వానిస్తున్నారు. ప్రతి ఒక్కరు పుట్టినిల్లుకి వచ్చినట్లు వచ్చినట్టు ఇక్కడ ఈ సంబరంలో ఫుడ్ ఎలా ఉంటుందంటే, ఒక్క పండుగలో మనం ఇంట్లో ఎలాగైతే ఆహ్వా ఆహ ఈ ఫుడ్ ఐటమ్స్ని వండుకుంటామో అంత అద్భుతంగా ఉంటాయన్నమాట. ప్రతిదీ వేడివేడిగా బంధు మిత్రులతో ఇక్కడ కూర్చొని భోజనం ఆరగిస్తుంటే ఆ ఆనందమే వేరు.
Okay, thank you sir.
Okay, thank you.
నమస్తే అండి, మీ పేరు?
మా విలేజ్ కొత్తకోట.
ఓకే, మీ పేరు?
నా పేరు నీరజ. మేము కాటారం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా నుండి వచ్చామండి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
ఆ, ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఇక్కడ ధ్యానము, ఫుడ్, టూ డేస్ నుంచి టిఫిన్ కానీ లంచ్ కానీ తింటున్నాము, చాలా బాగుంది. ఇక్కడ నీట్నెస్ ఇంకా చాలా బాగుంది. నాకు సెకండ్ తిరుపతి లాగా అనిపిస్తుంది నీట్నెస్కి, ఫుడ్కి. మళ్ళీ నాకు ఈసారి ఫస్ట్ టైం వచ్చాను, బట్ ఆ తర్వాత ప్రతి ఇయర్ రావాలి, ప్రతిసారి రావాలి అని ఆ ధ్యానం కానీ ఆ ఆలోచన, మానసిక సంతృప్తి అనేది చాలా బాగుందండి.
Thank you అండి.
Okay, thank you.
Hi చిన్న, నీ పేరు? What is your name?
My name is Vikramaditya.
Okay, which class are you studying?
Shri Ram Academy.
Okay, which class?
E Y P two A.
Okay, so you are from you are from
Where, where are you born?
Where are you staying? Where do you live?
India.
Oh my God, wow, thank you. Hi, మీ పేరు?
నీ పేరు Rana.
What did you say? What is your name?
My name is Rana.
Okay, which class are you studying?
Third.
Third class. Okay, did you visit the Bala Vikas?
No.
Okay, thank you. Hi, what is your name? నీ పేరు చెప్పు.
Agastya.
Thank you. Hi, నీ పేరేంటి నాన్న?
Abira. Abira.
Okay, which class me studying?
Fourth.
Okay, you are from?
Hyderabad.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
ఆంజనేయులు నా పేరు మేడం.
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
కర్నూలు నుండి వచ్చాను మేడం.
కర్నూలు.
కర్నూలు నుంచి.
అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి మేడం, అన్నీ బాగున్నాయి.
ఓకే
భోజనాలు బాగున్నాయి. శక్తి స్థాల దగ్గర మెడిటేషన్ కూడా బాగుంది, ఫుల్ పవర్ ఉంది.
ఓకే,
గురువుగారు దగ్గర బాగా ఉంది.
Thank you. నమస్తే, మీ పేరు?
నా పేరు సునీత.
ఓకే, హాయ్, మీ పేరు?
అభినయ.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కడతాల్ కైలాసపురి వచ్చి?
త్రీ డేస్ అవుతుంది.
మీరు?
Three days.
Okay, so ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి, వసతులు, సౌకర్యాలు?
అద్భుతంగా ఉన్నాయి.
చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ వంటలు తినే వి తినే విధానము మొత్తం, ఇక్కడ సెక్యూరిటీ మొత్తం చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ తినడం మన అదృష్టం అనుకోవాలి. Thank you.
Thank you.
Thank you.